CMR Ashadham Shravanam super sale up to 66% off, 1+1 offers, combo offers, ఇంకా మరెన్నో.
బీసీ రిజర్వేషన్ బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలుపుతారా, అభ్యంతరాలు చెప్తారా, లీగల్ టీం ఏం చెబుతుంది అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఆర్డినెన్స్ని ఇప్పటికే రాజ్భవన్కి పంపించింది. ఇటీవల జరిగిన కేబినెట్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలుకు ఆమోదం తెలిపింది. దీనికి కొనసాగింపుగా ఆర్డినెన్స్ తెచ్చింది సర్కార్. ప్రభుత్వం అయితే కాన్ఫిడెన్స్తో ఉంది. 2018లో చేసిన ఆర్డినెన్స్కి అమెండ్మెంట్ కాబట్టి ఇబ్బంది ఉండదు అనే ధీమాతో ఉంది. గవర్నర్ కూడా వీలైనంత త్వరగా ఆమోదముద్ర వేస్తారనే లెక్కలో ఉంది. ఆర్డినెన్స్పై భిన్న రకాల వాదనలు వినిపిస్తున్నారు. 2018లో చేసిన దానికి సవరణే కదా అని కొందరు, అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లు గవర్నర్ నుంచి రాష్ట్రపతికి వెళ్లింది, దీంట్లో 2018 అమెండ్మెంట్ యాక్టులో ఉన్న కంటెంట్ ఒకటే అనే చర్చ నడుస్తోంది. రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్న ఇష్యూపై గవర్నర్ నిర్ణయం తీసుకుంటారా అనే వాదన ప్రతిపక్ష నేతలు కొందరు చేస్తున్నారు. అసెంబ్లీ ప్రోరోగ్ అయింది కాబట్టి గవర్నర్ సంతకం చేయొచ్చని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అయితే ఆర్టికల్ 213C గురించి స్పష్టత రావాల్సి ఉంది. ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధమైంది. గవర్నర్ నుంచి సానుకూలంగానే స్పందన వస్తుంది అనే అంచనాలు వేస్తోంది. ప్రభుత్వం నిక్కచ్చిగా సర్వే చేసిన నేపథ్యంలో న్యాయపరంగా కూడా చిక్కులు ఉండవనే ధీమాలో ఉంది సర్కార్. అయితే గవర్నర్ ఏం చేస్తే సర్కార్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. స్థానిక సంస్థల ఎన్నికలో మాత్రం 42% రిజర్వేషన్ ఇచ్చి వెళ్లాలి అనే ధోరణిలోనే ఉంది ప్రభుత్వం.